స్టార్ట్ అయ్యింది డెఫినెట్గా దీన్ని ఫుల్ఫిల్ చేస్తాము విత్ పబ్లిక్ పార్టిసిపేషన్ అదైతే మేము పబ్లిక్ని కూడా మేము అడుగుతున్నాం దయచేసి మీరు కూడా మాతో పాటు పార్టీ రండి మీరు కూడా మోటివేట్ అవ్వండి మోటివేట్ చేయండి ఎందుకంటే అందరం కానీ చేయలేం

ఇంకోటి ఏంటంటే కొన్ని రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ ఉంటాయి అటువంటి ఏరియాస్లో కూడా మ్యాక్సిమం ఈ టాస్క్ ఫోర్స్ ఏదైతే నైట్ బిట్ లో తిరుగుతున్న పోలీసులు కూడా వాటి మీద ఎక్కువగా టార్గెట్ చేయడం అందుకే లాస్ట్ టైం మీకు చెప్పాను ఎనిమిది తర్వాత అటువంటి ఏరియాస్లో కనుక జనాలు ఉంటే వాళ్ళని చెదరగొట్టడం వాళ్ళు కొంచెం వాళ్ళని ప్రివెంట్ చేయడం అది చేయాలి అని చెప్పేసి మేము లాస్ట్ టైం అనుకున్నాం ఇవన్నీ కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ లో ఉన్నాయండి మైనర్ థింగ్స్ అని మీకు చెప్పలేదు అంతే చాలా అది ఏదో అంటారు కదండి చాలా అంటే వైట్నర్స్ నేను నెయిల్ పాలిష్ రిమూవర్స్ అంట అసలు ఏంటంటే చెప్తున్నారు మాకే భయం వేస్తుంది ఇంకా మనం అంత కి వెళ్ళాం అనుకోండి సెచింగ్ మొదలు పెడతారు ఇంకొద్దిలేండి ఎందుకు ఉండదండి కింగ్ పిన్స్ ఎవరో ఒకరు ఒకరు పట్టుబడి ఉంటారు బై డిఫాల్ట్ వాళ్ళు బెయిల్ మీద వెళ్ళి ఉంటారు ఆ రికార్డ్ అంతా మా దగ్గర ఉంటుంది కదా ఆ రికార్డ్ లో ఉన్న వాళ్ళందరి మీద కనుక స్పై పెడితే ఎంతసేపు పట్టుకుంటాం ఐడెంటిఫై చేస్తున్నామండి ఉన్నారు లిస్ట్లు ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి అందుకే అండి వాళ్ళని ఇంట్రాగ్రేట్ చేసి వాళ్ళ పైన వాళ్ళు ఎవరు ఎవరున్నారా డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ కింగ్ పిన్ ఎవరున్నది మాకు వస్తుంది దీనికి కూడా టెక్నాలజీ ఎలా యూజ్ చేయాలన్న దాని మీద కూడా వర్కౌట్ అవుతుంది ఎన్టీఎఫ్ కి ఫుల్ రైట్స్ ఇస్తామండి నేను ఒకటే అండి ఇప్పుడున్న ఇప్పుడు ఐదు కోట్ల మంది జనాభాలో మన ఎత్తి కొడితే ఎంతమంది ఉంటారు సార్ పోలీసులు యాభై వేల మంది ఉంటారు మనం సరిపోతాదా అంటే మనం ఆలోచించుకోవాలి కదా నేను ఏమంటానంటే దాని గురించి అనే కొంచెం ఆ పబ్లిక్ అవేర్నెస్ తీసుకురావడానికి అనే కదా ఈ అన్ని డిపార్ట్మెంట్లకు కలిసేది డెఫినెట్గా డెఫినెట్ గా ఉంటుంది అదేం లేదండి ఇది సపరేట్ బ్రాంచ్ అది సపరేట్ బ్రాంచ్ ఇంకా దాని మీద ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు అది ఒకసారి మీరు అన్నది కరెక్టే కానీ ఒకసారి టెక్నికల్గా ఎలా ఉందండి మైన్స్ ఉన్నాయి కదా పక్క నుంచి ఇంకా మైన్స్ ఉంది కదా లిక్కర్ ఉంది మైన్ ఉంది లిక్కర్ పాలసీలు కూడా అవన్నీ చూసుకోవాలి కదా అంటే మళ్ళీ ఏం మాట్లాడిన కాంట్రవర్సీ అవుతుంది ఎందుకు లేండి ఒక ఇష్యూ నడుస్తుంది కదా దాన్ని నడవని మీరు అంటే అంటే విషమే అంటేనండి వాళ్ళు చేసిన ఏదో పాపాలు ఇప్పుడు మేము ఏదో ఇక్కడ అడుగుతున్నట్టు అనిపిస్తుందనమాట లేదండి ఇందాకే నేను ఏదో చూశాను ఒకసారి అంటే ఏం మాట్లాడి కొంచెం మళ్ళీ ఎందుకులే కాంట్రవర్సీని ఆలోచిస్తున్నాం కానీ నేను దాని గురించే సేపు అండ్ ఒక విషయం చెప్తున్నానండి పిన్నెల్లి ఆయన మీద ఒక హత్యాయత్నం ఈవీఎం బాక్సులు బదులు కొట్టారన్న ఒకటి ఇవన్నీ కూడా రికార్డెడ్గా ఇవన్నీ కూడా రికార్డెడ్గా దొరికినాయి రికార్డెడ్గా దొరికిన తర్వాత అరెస్ట్ ప్రక్రియ అనేది ఎలా జరిగిందో మన అందరికీ కూడా తెలుసు ఆయనని తీసుకెళ్లి ఆయన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక మాజీ సీఎం ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న ప్రోగ్రామ్ కూడా ఏంటంటే ఒక ఖైదీని వెళ్ళి కలవటానికైనా ప్రోగ్రామ్ తీసుకున్నారు అది అతని ఇష్టం అది కూడా ఏంటి ఒక పాతిక లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఒక అక్కడికి వెళ్ళి ఒక హెలికాప్టర్లో వెళ్ళారు డబ్బున్న కూడా వెళ్ళారు తీసుకొని పెట్టుకున్నాడు నేను ఇక్కడ ఏమంటానండి యాక్చువల్గా పిన్నెల్లి గారికి ఉన్న ములాఖాత్తులు టైం అయిపోయింది ఓకే అయిపోయింది కాబట్టి అయినా కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఒక ఎక్సెసిఎం రిక్వెస్ట్ చేస్తే ఇచ్చాం అవునా కదా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు కుటుంబ సభ్యులకి లూడ ములాఖాత్ ఇవ్వాలంటే ఇచ్చేవారు కాదు కానీ ఈ రోజు మేము ఏం చేశాము అతను రిక్వెస్ట్ అంటే అతనికి పర్మిషన్ లేదన్న సంగతి కూడా తెలుసుకున్న తర్వాత కూడా అతను రెడీ అయ్యారంటే అక్కడ గలాట సృష్టించడానికే యాజ్ పర్ రూల్కి పైకి వచ్చి హ్యుమానిటీ బేసిస్ మీద ఇచ్చాం అఫ్ కోర్స్ ఈ రోజు మేము చాలా మంది చెప్తున్నారు ఏదో తండోపతండాలు వెళ్తున్నారు వెళ్తున్నారు ఇలాగే నేను ఒకసారి ప్రెసిన్స్ ఐసి గారితో కూడా మాట్లాడినా అసలు ఎంతమంది ములాఖాత్తులు వెళ్తున్నాయి యాజ్ పర్ రూల్ ఎలా వెళ్తున్నాయి మేము అన్నీ కూడా మాట్లాడుకుంటున్నాం ఆయన బయటకు వచ్చి ఈరోజు ఈ రోజు బయటకు వచ్చి అక్రమంగా అరెస్టులు చేశారు అక్రమంగా ఏమి సీసీ ఫుటేజ్ చూసిన వాళ్ళు ఎవరైనా అక్రమ కోర్టు ఇచ్చిందండి అతను అరెస్ట్ చేయమని దేని మీద బెయిల్ వచ్చిందండి ఇప్పుడు విష్ విష్ అవును అదేనండి పాత పాత గౌడ ఎట్నివ్వలేదు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెట్టారు ఎలక్షన్ కమిషన్ ఉన్నా అసలు భలే మాట్లాడతారండి సతీష్ గారు మీరు దాడులు ఎవరు చేశారు ఈ రోజుకి నాకు చెప్పండి దాడులు ఎవరు చేశారు దాడులు చేసినట్టు ఎక్కడైనా రికార్డెడ్గా ఉన్నాయో ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా ఏదైనా త్రూ రూల్ ప్రకారం చేస్తున్నాము రూల్ ప్రకారం చేసేటప్పుడు దాన్ని కూడా దాడుల కింద మాట్లాడుకోవాలనుకుంటే మరి గత ఐదు సంవత్సరాలు చేసింది మేము గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలమ్మా స్టేట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి మొదలు పెట్టారు కదా బాలంటారు అందరి మీద కూడా ఇరవై నా మీద ఒక ఇరవై మూడు కేసులు ఒక ఏడు కేసులు ఏంటి అవన్నీ మేము అవన్నీ కక్ష తీర్చుకోవాలని మేమే మాట్లాడలేదు కదా కక్ష తీర్చుకోవాలనుకుంటే వేరే వేరేగా ఉండేది కానీ ఈ రోజుకి కూడా మేము పబ్లిక్ చెప్తున్నాం చూపిస్తున్నాం ఇది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చూపిస్తున్నాం దానికి ప్రతీకార దాడులు ఎక్కడ జరిగినాయి ప్రతీకార దాడులు అంటే రెచ్చగడుతున్నారా ఈరోజు వచ్చి దాని మీద ఆల్రెడీ కేసు కూడా ఫైల్ అయింది కదా మీరు అది అడుగుతున్నారే కానీ పక్కనన్న చంద్రశేఖర్ రెడ్డి అక్కడికి వెళ్ళి మున్సిపల్ ఉద్యోగులు తోసేసిన సంఘటన అడగరు అదెవరు కేసు పెట్టారు చూడండి ఒకసారి వెళ్ళి మేము మేము మాట్లాడితే మళ్ళీ కేసు పెట్టారేమో ఎక్స్ఎమ్ఎల్ఏ ఎక్స్ఎమ్ఎల్ఏ ఎక్స్ ఎమ్మెల్యే నేను ఏమంటానంటే మీరు